ఈరోజు స్ప్రింగ్ రోల్ మసాలా చేస్తున్నా. స్ప్రింగ్ రోల్ అంటే మాకు ఇక్కడ కిరాణా కొట్లో స్ప్రింగ్స్ దొరికినాయి, చూపిస్తా. నా దగ్గర స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ అవి వేసి ఉడకబెట్టాను. క్యారెట్, ఉల్లిపాయ, బఠానీ ఉంది. టమాటాలు కూడా రెండు వేస్తున్నా. అది కాకుండా నేను పాస్తా మసాలా అని తీసుకున్నాను అనమాట, బాగుందని టాకుతో. ఏందనుకుంటున్నారు, ఇప్పి మసాలా ఎక్స్ట్రా మసాలా ఇస్తాడు కదా, అంటే కారం ఎక్కువ ఉంటుంది ఇది, అందుకని అప్పుడు వేయలేదు. వేయకుండా ఏం చేశాను, పక్కకు పెట్టేశాను, అంత ఎందుకులే అని. ఇప్పుడు దీంట్లో హాఫ్ వేసుకుంటా, కారం సరిపోతుంది. వేరే కారం వేయను, పచ్చిమిరపకాయలు అవి వేయట్లేదు. ఉడికిపోయింది, వార్చేయాలి. ఇలా ఉన్నాయి షాప్లో కొన్నప్పుడు. ఇదిగో ఉడికిస్తే ఇలా తయారయ్యాయి, బాగున్నాయి. ఉప్పేసి పసుపు వేసి ఉడికిచ్చాను. స్వీట్ కార్న్ అంటే స్వీట్ కార్న్ కూడా వేసి ఉడికిచ్చాను అనమాట. బాగా వచ్చింది. ఇక పాస్తా కూర చేయడమే. అది డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు స్వీట్ కార్న్ దాస్తాను, ఉడకబెట్టేసి ఉప్పేసి పసుపు వేసి ఉడకబెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి దాస్తాను అనమాట. ఇలా ఎప్పుడైనా నూడిల్స్ అవి చేసినప్పుడు వాటిని వాడుతూ ఉంటాను. అలాగే బఠానీ కూడా అదే చేశాను. బఠానీ కూడా అంతే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. తొందరగా ఉడికిపోతాయి కూడా అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన బఠానీ. టమాటాలు 2 తీసుకున్నా, కొంచెం పుల్ల పుల్లగా ఉండటానికి బాగుంటుందని. ఇది కారం చెప్పాను కదా, కారము మిరియాల పొడి అంతే. ఇప్పుడు నేను వేయబోయేవి ఇది తీసేస్తాను, మీకు కన్ఫ్యూజన్ వస్తుంది. ఆవాలు, జీలకర్ర, కొంచెం నూనె. ఇదేం ఉప్మా కాదు కాబట్టి మినపప్పు శనగపప్పు వేయలేదు. ఈ పాస్తా మసాలాలోనే అన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద పట్టించుకునేది ఏం లే, ఇన్స్టెంట్ ఫుడ్డే ఓ రకంగానే అంతే. పోపు వేగింది, ఈ కూర ముక్కలన్నీ వేసేసుకోవడమే.
ఈలోపు టమాటాలు కట్ చేసి పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది పని. కాసింత పసుపు వేయాలి. కాస్త రంగు మారాక ఉప్పేసి మూత పెడితే క్యారెట్ ఉల్లిపాయ కలిపి ఉడికిపోతాయి. బఠానీ కూడా ఉడికిపోతుంది, ఎందుకంటే బఠానీ ఆల్రెడీ డీప్ ఫ్రిడ్జ్లో చాలా రోజుల నుంచి ఉంది. సో దాని తత్వం మారిపోయి ఉంటుంది కాబట్టి వేడి తగలంగానే టక్కున ఉడికిపోతుంది. కాస్త ఉప్పేసి టమాటాలు వేసి ఇవి మూత పెట్టి మగ్గబెట్టేస్తున్నాను. ఈలోపు మసాలా రెడీ చేసుకున్నాం. ఇది ఎంత ఉందని చూస్తే హాఫ్ ఉంది. ఇందులో సగమే వేస్తాను, పూర్తిగా వేసే దానిలో కనిపించట్లేదు. జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, సారీ ధనియా పౌడర్ వేసుకుంటే కూడా బాగుంటుంది. ధనియాల పౌడరు. నేను కారం వేయట్లేదు చెప్పా కదా, ఇది ఇప్పి మ్యాజిక్ మసాలాలో ఎక్స్ట్రా కారం. దీంట్లో హాఫే వేస్తాను, ఫుల్ కూడా వేయను. హాఫ్ వేస్తేనే నషాడానికి అనిపిస్తుంది, అందుకని చాలు, హాఫ్ చాలు. ఇవి కాస్త మగ్గాయి, ఎక్కువ మగ్గలేదు, ఎందుకంటే మళ్ళీ కొంచెం లైట్గా నీళ్లు పోసి ఉడకబెడతాం కదా మసాలాలు అవి వేసి, అందుకని మూత తీసాను. ఇంకా టమాటా ముక్క చెదరలేదు చూడండి, అంటే ఇంకా ఉడకలేదు. సరే, పాస్తా దీంతో కలుపుకొని వేయాలి కాబట్టి మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి చిన్న పీసులు, ఎక్కువ అని వేయకు, చేదు వస్తుంది. చూడండి, హాఫ్ చెంచా. అంటే మనం ఇండియన్స్ కాబట్టి అట్లా వేసుకుంటాం. నాలుగు వేయకపోతే ఇప్పుడు ఆవాలు జీలకర్ర ఎందుకు వేసినాం, మామూలుగా అయితే వాళ్ళు వేసుకుంటారో లేదో తెలియదు, కానీ మనం వేస్తాం, ఎందుకంటే మనం ఇండియన్స్, అవి లేనిదైతే ఏది తినం. కొద్దిగా ఆ కారం మసాలా కొంచెం వేస్తున్నా, హాఫ్.
చాలా రోజులైంది. హాఫ్ వేసాను. ఈసారి మిరియాల పొడి ఎక్కువ ఇట్లా 2 చిటికెళ్ళు అనుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కలిపేద్దాం. కలిపేసి నీళ్ళు పోసి ఉడకబెడదాం కాసేపు. బఠానీ గిటానీ ఉడకాలి కదా అన్నీ. నీళ్ళు పోయాలి. ఒక గ్లాస్, చిన్ని గ్లాస్ నీళ్ళు అనుకోవచ్చు, లేదా హాఫ్ గ్లాస్ నీళ్ళు పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాస్ అనుకోవచ్చు. లైట్గా నీళ్ళు పోసి కాసేపు ఉడకనిద్దాం. లేకపోతే ఇది దీనికి కలిపినప్పుడు అన్నీ పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఓ 5 నిమిషాలు వదిలేయచ్చు. మూత పెట్టేసి 5 నిమిషాలు వదిలేస్తే, మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మీడియం ఫ్లేమ్, హై కాదు సిమ్ కాదు. 2-3 నిమిషాలు, ఎక్కువేం కాదు, చాలాసేపు ఏం అవసరం లేదు. 2-3 నిమిషాలు ఆల్రెడీ మగ్గించాం కదా, 2-3 నిమిషాలు. ఆ తర్వాత ఈ పాస్తా కలిపేసి ఓ 5-10 నిమిషాలు, 5 నిమిషాలు అలా లైట్గా, అంటే ఆ మసాలా దీనికి పట్టే వరకు. అది 5 నిమిషాలు కావచ్చు, 3 నిమిషాలు కావచ్చు, 2 నిమిషాలు కావచ్చు, మనకి సాటిస్ఫాక్షన్ కుదరాలి అలా అన్నమాట. ఓకే, కలిపేసి ఆ తర్వాత ప్లేట్లో పెట్టుకుని తినడమే. వచ్చేచ్చు. కూర చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మసాలా చాలా రుచిగా ఉందండి, నిజంగానే ఒప్పుకోవచ్చు. అసలు మొత్తం వేసేయచ్చు అనుకుంటా. కారం లేదు, కారం అనుకున్నాను, ఎక్కువ కారం ఏం లేదు. ఈ మిగిలింది కూడా వేసేసాను, వేస్ట్. ఇప్పుడు ఇవి వేసేసి కలపాలి, ఎందుకంటే కొంచెం వాటరీ వాటరీగా ఉన్నప్పుడే వేస్తే కలుస్తుంది, లేకపోతే మళ్ళీ కలవకపోవచ్చు. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో ఇది కుదరట్లేదు. ఒక 2 నిమిషాలు పౌజ్ పెడతా. వేసేసా అంతా. ఇంకా కలపడమే కూరని. సిమ్లో పెట్టి ఆ కూర కలిసే వరకు వేసి ఓ 5 నిమిషాలు మగ్గనిస్తే పాస్తా రెడీ.
నచ్చితే కెచప్ కూడా వేసుకోవచ్చు. అంటే టమాటా సరిపోదు అనుకున్న వాళ్ళకి కెచప్ వేసుకోవచ్చు. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేయాలి, కానీ నాకు ఇష్టం లేదు వెల్లుల్లిపాయలు తినడం ఈరోజు. ఏదో అనుకున్నాను నేను దేవుడి దగ్గర, అందుకని. మామూలుగా అయితే వెల్లుల్లిపాయలు వేసి తీరాలి. బాగా కలిపాక చూపిస్తాను, ఎందుకంటే రెండు కుదరట్లేదు. కలిపేశాను. దాని రూపం ఎలా ఉంది, రుచి మాత్రం చాలా బాగుందండి. ఇక అల్టిమేట్, నేను అసలు మాట మాట్లాడక్కర్లేదు. మీరు ఎప్పుడైనా కిరాణా కొట్టుకు వెళ్ళినప్పుడు ఈ విడిగా స్ప్రింగ్ రోల్స్, మ్యాక్రోని ఏమైనా కనిపిస్తే ప్యాకెట్లలో కాకుండా అవి కూడా తీసుకోండి, ఏం పర్లేదు, చాలా రుచిగా ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ని మనము ఎంకరేజ్ చేయాలి కదండి. ఇవన్నీ చిన్న ఇండస్ట్రీస్లో మన ఇండియాలో తయారయ్యేవి. ఎందుకు కల్తీలు ఉంటాయి? ఎక్కడో ఫారిన్ నమ్ముతాము ఎవరో చేసినవి, మన ఇండియన్స్ చేసినవి మనం నమ్మకూడదా? తప్పేమైనా ఉందా? ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇందులో మోసము కల్తీ ఏం చేయగలుగుతారు? వీటిని తయారు చేయడంలో ఏం చేయలేరు. అందుకని చిన్న ఇండస్ట్రీస్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇట్లాంటివి కొనుక్కుని అప్పుడప్పుడు వండుకోండి. ఒక రూపాయి అయినా మీ వారి తరఫున వెళ్తుంది కదా. సరే, ప్లేట్లో వడ్డించాక చూద్దామే. ప్లేట్లో సర్వ్ చేసాక ఇలా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్.
డెలిషియస్.
నిజంగా బాగుంది కదా?
నిజంగా బాగుంది.
అదే అంటున్నా,
అబద్ధంగా బాగలేదు.
Anyway, thank you.